చైనాకు చెందిన లూనార్ ల్యాండర్ చాంగే-6 విజయవంతంగా జాబిల్లి అవతల వైపు ల్యాండ్ అయింది. ఈ విషయాన్ని చైనా నేషనల్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించింది. బీజింగ్ కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం 2500 కిలోమీటర్ల విస్తీర్ణంలోని ఐట్కిన్ బేసిన్ పేరిట ఉన్న ప్రదేశంలో సురక్షితంగా ఉపరితలాన్ని తాకినట్టు పేర్కొంది. ఆ దేశ అంతరిక్ష ప్రయోగాల్లో ఇదొక కీలక ముందడుగు. ఇప్పటి వరకు ప్రయోగించిన వాటిల్లో ఇదే అత్యాధునికమైంది. అక్కడి నమూనాలను సేకరించిన తర్వాత ఇది తిరిగి భూమికి బయలుదేరుతుంది. గతంలో 2019లో కూడా చైనా చాంగే-4ను చంద్రుడి అవతలి వైపుకు ప్రయోగించింది. తాజాగా పంపిన ఈ మెషిన్లో orbiter, lander, ascender, reentry module అనే 4 రకాలు ఉన్నాయి. మే 3వ తేదీ చాంగే-6 నింగికెగిరి దాదాపు 53 రోజుల పాటు ప్రయాణించి జాబిల్లిని చేరింది. అక్కడ రోబోల సాయంతో తవ్వకాలు జరిపి అక్కడి మట్టిని భూమిపైకి తీసుకురానుంది. ఇందుకోసం సుమారు 14 గంటల సమయం పట్టనుంది. ఆ తర్వాత అసెండర్ మాడ్యూల్ చందమామ ఉపరితలం నుంచి పైకి దూసుకెళ్తుంది. చంద్రుడి కక్షలోని ఆర్బిటర్తో అనుసంధానం అవుతుంది. అనంతరం ఈ శాంపిళ్లు ఆర్బిటర్లోని రీఎంట్రీ మాడ్యూల్లోకి చేరుతాయి. ఆర్బిటర్ భూమి దిశగా పయనాన్ని ఆరంభిస్తుంది. పుడమికి చేరువయ్యాక రీఎంట్రీ మాడ్యూల్ ఆర్బిటర్ నుంచి విడిపోతుంది. భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. చైనాలోని ఇన్నర్ మంగోలియా అటానమస్ ప్రాంతంలో రీఎంట్రీ మాడ్యూల్ దిగనుంది. చాంగే-6తో కమ్యూనికేషన్లు సాగించడానికి వీలుగా ప్రత్యేక ఉపగ్రహాన్ని చంద్రుడి కక్షలోకి చైనా ఇప్పటికే పంపింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో 2030లో అక్కడికి వ్యోమగాములను పంపేందుకు యత్నాలను వేగవంతం చేయనుంది.